Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
భారత్ మాతా కీ.
భారత్ మాతా కి మోడీ గారి నాయకత్వం.
రాజన్న, ఆ రాజ.
భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
నరేంద్ర మోడీ గారి
నాయకత్వం.
భారత్ మాతా కీ.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఇది చూడు, పొందు పొందుపూరి మళ్ళీ ఫోటో కనవలేదు అంటాడు. ఇటు చూడు, ఇటు చూడు. చాలు, చాలు, చాలు.
ఈరోజు ఉన్నటువంటి ఒక నిత్యావసరాలు పేదవాళ్లకు, మధ్యతరగతి వాళ్లకు, ఉన్నత వర్గాలకు, ప్రతి వర్గానికి న్యాయం చేసే విధంగా మరి మోడీ గారు Goods and sales services taxes కింద మరి వాటి యొక్క పన్నును చాలా వరకు తగ్గించడం జరిగింది. 28 ఉన్నదాన్ని 18కి చేయడం, 18 ఉన్నటువంటి దాన్ని 5% చేయడం, ఆహార వస్తువులే కాకుండా ఉన్నత వర్గాలకు చెందినటువంటి కార్లు కానీ బైకులు కానీ అంటే అన్ని వర్గాలకు కావలసినటువంటి యొక్క అనేక వస్తువుల మీద ఈ యొక్క గూడ్స్ అండ్ సేల్స్ సర్వీస్ పన్నును తగ్గించడం అనేది ఇది చాలా సంతోషకరమైన విషయము, హర్షించదగ్గ విషయం. కాబట్టి మన మోడీ గారు మరియు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు, ఆర్థిక మంత్రి, మరి వాళ్ళు ఎన్నో రోజుల నుంచి ఈ యొక్క తగ్గింపును దృష్టిలో పెట్టుకొని ఈరోజు సెప్టెంబర్ 22 నుండి ఈ తగ్గింపు అనేది అమల్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి భారత్ సురక్షా సమితి తరఫున మేము వారికి హర్షాతి ఆనందం వ్యక్తం చేస్తున్నాము, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
రాజు గారి నాయకత్వంలో పట జిఎస్టీలో రెండవసారి మార్పులు తీసుకొచ్చినందుకు కేంద్ర ప్రభుత్వానికి మరియు ప్రధానమంత్రికి కృతజ్ఞత తెలియజేసి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ జిఎస్టీ సిస్టమ్ అనేటువంటిది మొదట మనకు 4 పన్నుల విధానంలో ఒకటి ఉండేటువంటిది. సో 5, 12, 18, 28 శాతంతో 4 రకాల పన్నులు ఉండేటువంటిది. సో రెండోసారి మొన్న తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల ఈ జిఎస్టీ సిస్టమ్ లోపల ఆ 4 పన్నుల విధానం లోపల ఈ 12% 5%ని సో 28% ఉన్నటువంటి దాన్ని 18%కి కుదించి 3 రకాలైనటువంటి 5%, 18%, 40% రకాలైనటువంటి 3 రకాలైనటువంటి పన్నులు విధించే సిస్టాన్ని తీసుకొని రావడం అనేటువంటిది ఇది దేశ చరిత్రలోనే ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. సో దీనివల్ల ఏంటంటే మనము మధ్యతరగతి వాళ్ళు, పేద వర్గాలు ఏవైతే ఉపయోగించేటువంటి ఆహార పదార్థాలు, నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో, మనం ఉపయోగించేటువంటి పప్పులు కానీ, బియ్యము, నూనె, సబ్బులు, టూత్ పేస్ట్ మొదలైనటువంటి ఈ నిత్యావసర వస్తువులు దాదాపు 375 రకాలైనటువంటి వస్తువుల మీద పన్నును తగ్గించడం అనేటువంటి జరిగింది. సో ఇది పేద వర్గాలకు మేలు చేయడమే.